హాయ్ ఫ్రెండ్స్, హలో అండి. ఈరోజు వచ్చేసి దోశలకి ఎర్రకారం అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా నైట్ అయితే నానబెట్టుకోవాలి ఎండుమిరపకాయలు, ఆనియన్స్, ఎర్రగడ్డలు. ఓవర్ నైట్ అంతా నానాలి. నైట్ అంతా ఉదయాన్నే నీళ్ళ నుంచి బయటకు తీసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత వన్ గ్లాస్ వాటర్ వేసి బాగా నీట్గా వాష్ చేసుకోవాలి. వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి. కొంచెం లైట్గా బెల్లం కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను. ఇంకా మిక్సీ పట్టాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఈ విధంగా వస్తుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది దోశలోకి. Bye friends.